విశాఖపట్నంలో ఫేజ్ వన్ కింద నలభై ఆరు పాయింట్ మూడు కిలోమీటర్ల పరిధిలో మూడు కారిడార్లతో పదకొండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో మెట్రో రైల్ ప్రాజెక్టు ఏర్పాటుకు ప్రభుత్వం డిపిఆర్ ఆమోదించిందని పురపాలక శాఖ మంత్రి నారాయణ తెలిపారు. కేంద్రం నుంచి అనుమతి ఇచ్చిన వెంటనే కార్యాచరణ చేపడతామని ఆయన అన్నారు. జనసేన ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ అడిగిన ప్రశ్నకు ఆయన శాసనసభలో సమాధానమిచ్చారు. రాబోయే ముప్పై ఏళ్లకు P H P D T peak power peak direction traffic ఆధారంగా మెట్రో రైలు మంజూరవుతుంది. ఇది ఆ మార్గంలో కనీసం పదివేలు ఉండాలి. కొమ్మాది నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ నాలుగు వేల నూట ముప్పై ఏడు, స్టీల్ ప్లాంట్ నుంచి అనకాపల్లి మూడు వేల ఏడు వందల అరవై మూడు, ఎన్ఏడి జంక్షన్ నుంచి పెందుర్తి నాలుగు వేల రెండు వందల యాభై ఏడు, ఓల్డ్ పోస్టాఫీస్ నుంచి ఋషికొండ రెండు వేల ఏడు వందల తొంభై, ఋషికొండ నుంచి భీమిలికి పదిహేను వందల ముప్పై నాలుగు ఉంది. దీంతో అక్కడ మెట్రో నిర్మాణం కుదరడం లేదు. ప్రత్యామ్నాయ మార్గాలు పరిశీలిస్తున్నాం అని చెప్పుకొచ్చారు మంత్రి నారాయణ. అనకాపల్లి జిల్లాలోని పారిశ్రామిక ప్రాంతాలకు మెట్రో అనుసంధానించాలి. స్టీల్ ప్లాంట్ నుంచి అనకాపల్లి వరకు తక్కువ ఖర్చుతో లైట్ రైల్ ట్రాఫిక్ సిస్టమ్ ఏర్పాటు చేయాలి. ఎన్ఏడి నుంచి పెందుర్తి, పాత పోస్టాఫీసు నుంచి ఋషికొండ, ఋషికొండ నుంచి భీమిలికి ట్రామ్ విధానంలో ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో దీనిని చేయవచ్చని ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మంత్రి నారాయణకి సూచించారు. సో మెట్రో రైలుకైతే విశాఖలో శరవేగంగా అడుగులు పడుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. డిపిఆర్ సిద్ధమైంది. అయితే కేంద్రం నుంచి ఆమోదం వస్తే విశాఖలో మెట్రో రైలు ఏర్పాటుకు మార్గం సుగమం అవుతుంది. తద్వారా విశాఖ మరింతగా అభివృద్ధి చెందడం ఖాయం.